Ration బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ విచారణ కొనసాగుతోంది. జయసుధను పోలీసులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. విచారణ మొత్తాన్ని పోలీసులు వీడియో రికార్డ్ చేస్తున్నారు. పేర్ని జయసుధను విచారణ చేస్తున్న సమయంలో పోలీస్ స్టేషన్ వద్ద వైసీపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఆమెను ఎంతసేపు విచారిస్తారు అంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణ జరుగుతున్న గదిలోకి వెళ్లేందుకు పలువురు వైకాపా శ్రేణులు యత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తిని ఎంతసేపు విచారిస్తారు అంటూ జయసుధ తరపు న్యాయవాదులు అసహనం వ్యక్తం చేశారు. మొత్తానికి పేర్ని జయసుధ విచారణను పోలీసులు ఇంకా కొనసాగిస్తున్నారు. దీంతో అటు వైసీపీ శ్రేణులు, జయసుధ తరపు న్యాయవాది కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎంతసేపు విచారణ చేపడతారంటూ వారంతా కూడా అసహనం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్ మా ప్రతినిధి విజయవాడ నుంచి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఇంకా విచారణ కొనసాగుతోందా? ప్రస్తుతం స్టేషన్ వద్ద పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ రాజేశ్వరి, రేషన్ బియ్యం మాయం కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధ విచారణకి హాజరయ్యారు. బందర్ తాలూకా పోలీస్ స్టేషన్ లో ఈ రోజు మధ్యాహ్నం జయసుధ విచారణకి హాజరవడం జరిగింది. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని జయసుధ A1 గా ఉన్న నేపథ్యంలో విచారణకి రావాలంటూ పోలీసులు ఆమెకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకి పోలీసులు పోలీస్ స్టేషన్ కి రావాలంటూ కూడా నోటీసులో పోలీసులు స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి ఉంది. అయితే ఇక నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు నిన్న రాత్రి పేర్ని నాని నివాసానికి వెళ్ళగా ఇంట్లో ఎవరూ లేకపోవడంతో దీంతో ఇంటి తలుపులకి పోలీసులు నోటీసులు అతికించి వెళ్లిన నేపథ్యంలో పేర్ని జయసుధ న్యాయవాదులతో కలిసి బందర్ పోలీస్ స్టేషన్ కి ఈ రోజు మధ్యాహ్నం హాజరవడం జరిగింది. అయితే జయసుధ విచారణకు రావడం సమయంలో అక్కడ మరో విషయం కొంత చర్చనీయాంశంగా అయింది. న్యాయవాదులతో కలిసి విచారణకు వచ్చే క్రమంలోనే పేర్ని జయసుధ మచిలీపట్నం మేయర్ కారులో పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. దీంతో ఈ విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా దారితీసిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ వాహనంలో విచారణకు రావచ్చా అంటూ కూడా ప్రస్తుతం చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. అయితే పేర్ని జయసుధకు సంబంధించి ఏ రకంగా అధికారికంగా కారులో విచారణకి హాజరవుతారు అనేది కూడా ప్రస్తుతం చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. ఇక మరోవైపు జయసుధ వెంట వచ్చిన న్యాయవాదుల్ని పోలీస్ స్టేషన్ లోకి పోలీసులు అనుమతించిన పరిస్థితిలో స్టేషన్ బయటే ఆపేశారు. ఇక ఆర్పేట సిఐ పేర్ని జయసుధ విచారిస్తున్న యేసుబాబు పేర్ని జయసుధని విచారిస్తున్నారు. మరోవైపు రేషన్ బియ్యం మాయం కేసులో జయసుధకి ఇప్పటికే Machilipatnam court ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇక పోలీసు విచారణకి సహకరించాలంటూ కూడా మచిలీపట్నం కోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో పోలీసు విచారణకి జయసుధ హాజరయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించి గోదాంలో రేషన్ బియ్యం మాయమయ్యాయంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దానిపైన దర్యాప్తు చేసిన పౌర సరఫరా శాఖ అధికారులు దాదాపు 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైనట్టు కూడా పౌర సరఫరా శాఖ అధికారులు తేల్చిన నేపథ్యంలో ప్రస్తుతము ఈ వ్యవహారానికి సంబంధించి స్టేషన్ లో దాదాపు 2 గంటల నుంచి కూడా విచారణ అయితే కొనసాగుతుంది. ఈ విచారణకి సంబంధించి ఇప్పటికే పోలీసులు పలు రకాలుగా కూడా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు విచారణలో భాగంగా అనేక అంశాలపైన జయసుధని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అసలు మానస్ తేజాని ఎప్పుడు A2గా ఉన్న మానస్ తేజాని ఎప్పుడు ఉద్యోగంలో పెట్టుకున్నారు, మానస్ తేజాకి సంబంధించి ఈ అంశానికి సంబంధించి ఏంటి కీలకమైన పాత్ర అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 24 లక్షలకు సంబంధించి ఈ బియ్యానికి సంబంధించిన డబ్బులు మానస్ తేజ అకౌంట్ లో పడినట్టు కూడా పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ఈ అంశాలన్నింటికి సంబంధించి కూడా అటు సుదీర్ఘంగా జయసుధని విచారిస్తున్నారు పోలీసులు. అయితే ఒక పక్క ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఇంకా దాదాపు 2 గంటల నుంచి విచారిస్తున్న నేపథ్యంలో అటు వైసీపీ శ్రేణులు కావచ్చు, వారితో పాటు వచ్చిన లాయర్లు కూడా కొంత పోలీసులతో వాగ్వివాదానికి దిగిన పరిస్థితి అయితే ఉంది. జయసుధకి ఆరోగ్యం బాగోలేదు, కానీ ఇంతసేపు ఎందుకు విచారిస్తున్నారు అనే అంశాలపైన అటు పోలీసులతో వైసీపీ శ్రేణులు కావచ్చు, జయసుధతో పాటు వచ్చిన న్యాయవాదులు కొంత వాగ్వాదానికి దిగారు. వైసీపీ శ్రేణులకి కొంత పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తికి ఎంతసేపు విచారిస్తారంటూ కూడా ఆమె తరపున న్యాయవాదులు అయితే అక్కడ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది.
Right
ఏమైనప్పటికీ కూడా ఈ రేషన్ బియ్యము మాయం అంశానికి సంబంధించి పోలీసులు కొంత కీలకమైన, అంటే A1 గా ఉన్న జయసుధకి సంబంధించి విచారణ నేపథ్యంలో కొంత కీలకమైన సమాచారం వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే పేర్ని నాని సతీమణి గత ప్రభుత్వ హయాంలో పేర్ని నాని మంత్రిగా ఉన్నారు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ గోదాములు అప్పుడు పౌర సరఫరా శాఖ అధికారుల ద్వారా ఆ గోదాములకు సంబంధించి పౌర సరఫరా శాఖకి లీజుకి ఇచ్చిన నేపథ్యంలో అక్కడ ఆ బియ్యం, రేషన్ బియ్యం బస్తాలు ఏ రకంగా మాయమయ్యాయి, దానికి సంబంధించి MLS పాయింట్లకు ఏ రకంగా చేరాయి, అక్కడి నుంచి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఏ రకంగా తరలి వెళ్ళాయి, ఈ అంశాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా విచారణ చేసే అవకాశం ఉంది. అయితే విచారణలో జయసుధ ఎంతవరకు సహకరిస్తున్నారు అనే అంశాలకు కూడా కొద్దిసేపట్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
right
ఇంకా విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. రాజేష్.
right, thank you Kranthi.